గుడ్ మార్నింగ్ రాజానగరం. రాష్ట్రంలోని జగన్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సామాజిక సాధికారక బస్సు యాత్రకు రాజానగరం నియోజకవర్గ ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఆదివారం సాయంత్రం నియోజకవర్గ పరిధిలోని దోసకాయలపల్లి చేరుకున్న బస్సు యాత్రకు ఎమ్మెల్యే Jakkampudi Raja నాయకత్వంలో జనం అపూర్వ రీతిలో స్వాగతం పలికారు. అక్కడి నుంచి బూరుగుపూడి గేటు వద్ద నిర్వహించిన బహిరంగ సభ వేదిక వరకు భారీ ర్యాలీ జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా తరలివచ్చారు. అనంతరం జరిగిన బహిరంగ సభ ఆవరణ జనంతో కిక్కిరిసిపోయింది. సభకు తరలివచ్చిన జనాన్ని చూసి ఎంపీ తిరువూరులో జరిగిన టీడీపీ అధినేత చంద్రబాబు సభ జనం లేక వెలవెలబోయిందని, రాజానగరం ఎమ్మెల్యే Jakkampudi Raja నిర్వహించిన సభకు ఇన్ని వేల మంది రావడం చూసిన చంద్రబాబుకి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని వ్యాఖ్యానించారు. ఈ నాలుగున్నరేళ్లలో ఎమ్మెల్యే Jakkampudi Raja నియోజకవర్గంలో ఒక వెయ్యి వంద కోట్లతో చేసిన అభివృద్ధి, ఒక వెయ్యి నూట నలభై రెండు కోట్లతో ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించడంలో ముందు వరుసలో ఉండడంతో ఆయన పట్ల ప్రజల్లో ఉన్న అభిమానం బస్సు యాత్ర సందర్భంగా కనిపించింది. సభకు వచ్చిన జనాన్ని చూస్తే రాజాకు ఎదురులేదని, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తారని, రాజాను మళ్లీ గెలిపిస్తారని వ్యాఖ్యానించారు.